Audio Jungle.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మరి ముందస్తుగా ఈ యొక్క జాతరకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు, మెయిన్ ఒకటే రోజు జాతర పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి దాదాపు 50 నుంచి 60 వేల మంది భక్తులు వస్తారు కాబట్టి, ఆ రోజు బాగా రద్దీగా ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ అన్ని డిపార్ట్మెంట్స్, లైన్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చాలా అవసరం ఉంటుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఏదైతే ఇంతకుముందు గుడికి సంబంధించిన వీళ్ళు ఏది మన మాజీ సభ్యులు కావచ్చు, తర్వాత గౌరవ సర్పంచ్, ఇంతకుముందు మాజీ సర్పంచ్ కావచ్చు, ఊరి పెద్దలు అండ్ యూత్స్, మెయిన్ యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా సహకారం, వాలంటీర్స్ కూడా అవసరం పడుతుంది. ఎందుకంటే ఎంత మనం ఆఫీసర్స్ ఉన్నా కానీ కంపల్సరీ ప్రజల సహకారం అనేది కావాలి. భక్తులకు ఎంత దూరం దూరం నుంచి వారు చాలా మంది వస్తారు, వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా మహిమగల దేవస్థానం. నేను ఈ రోజు ఫస్ట్ రావడం జరిగింది. నాకు కూడా ఇక్కడ రాగానే నిజంగానే ఆధ్యాత్మికంగా చాలా మంచిగా అనిపించింది. గౌరవ సర్పంచ్ గారు అంటే నేను ఒకరోజు డెఫినెట్లీ వస్తాను. మనం ఆ కోనేరు కూడా చూద్దాం ఒకరోజు. డెఫినెట్లీ ఫ్యామిలీతో వచ్చి ఒకరోజు స్పెండ్ చేస్తాను. ఎందుకంటే మనము వివిధ పనులలో ఎవరి వారి పని ఉంటుంది, కానీ దేవుడి దగ్గర వస్తే ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా ఎన్ని మనం ఇబ్బందులు ఉన్నా, మన టెన్షన్ ఉన్నా కానీ ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం. వారి ఆశీర్వాదం మన అందరికి కావాలి. మన ఊరు బాగుపడాలన్నా, మన పంట పొలాలు సస్యశ్యామలంగా ఉండాలని, అవునా కదా? ఏది ఉన్నా కానీ దేవుని ఆశీర్వాదం కంపల్సరీ కాబట్టి డెఫినెట్లీ మనం భక్తులకు కూడా అలాంటి వాతావరణం కల్పించిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఎంతో దూరం నుంచి వస్తారు, వాళ్ళకు చాలా ప్రశాంతమైన దర్శనం, ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే హరిబరి లేకుండా వాళ్ళకు లైన్గా, మెయిన్ ఏంటంటే పోలీస్ శాఖ అనేది చాలా వెరీ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళను ఆ క్యూ లైన్ పట్టడం, తర్వాత వాలంటీర్స్ ఉంటే కూడా బెస్ట్. నాకు తెలిసి వాలంటీర్స్ ఉన్నా కూడా మన యూత్ ఉంటారు చాలా మంది, వాళ్ళని కూడా వాలంటీర్ కూడా యూజ్ చేస్తే కొంచెం పోలీస్ శాఖ సిబ్బంది తక్కువ ఉంటారు కాబట్టి వాలంటీర్స్ కూడా పెట్టొచ్చు మనం. మనం ముందుకు వస్తే వాళ్ళని కూడా మనం ఆ రోజు క్యూ లైన్ పర్పస్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు. మోరోవర్ మిగతా ఈఓ గారు అన్నట్టు వాళ్ళకి చలో పనులు కావచ్చు, వాళ్ళకి సౌకర్యం మనం కల్పించే బాధ్యత ఉంది. మెయిన్ ఇప్పుడు మనకు కావాల్సిందంటే ఇక్కడ పార్కింగ్ చాలా ప్లేస్ మరి సరిపోతుందా ఒకసారి చూడండి. ఎందుకంటే ఫోర్ వీలర్ కానీ టూ వీలర్స్ కానీ చాలా వస్తూ ఉంటాయి. మీరు ఇంతకుముందు సర్పంచ్ అన్నట్టు రోడ్ మాకు విడ్త్ చాలా తక్కువ ఉంది. డబుల్ బైక్ లానే పోవడం చాలా కష్టం. ఆ రోజు మరి చాలా రష్ ఉంటుంది కాబట్టి ఏదైతే ఈ రోడ్డుకు సైడ్లో ఉన్నారో మరి వాళ్ళు సైడ్లో అయితే మనం పిచ్చి మొక్కలు కానీ మిగతా ఉన్నాయి కొంచెం మరి బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి క్లీన్ చేసిన అవసరం ఉంటుంది కాబట్టి ఈఓ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్లేడ్ ట్రాక్టర్తో మినిమం మనకు టూ వెహికల్స్ పోయేటట్టు రెడీ. ఎందుకంటే మనకు ఈ మొక్కలు, పిచ్చి మొక్కలు కావచ్చు, చెట్లు చాలా పెరిగినాయి, టర్నింగ్లో కావచ్చు, తేలకుండా కొన్ని యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మనం అది ఇక్కడ వైడనింగ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి డెఫినెట్గా రేపటి నుంచి అది పని చేయండి, వైడనింగ్ చేయడం.
తర్వాత భక్తులకు కొన్ని బోర్డులు పెడితే బెస్ట్. పార్కింగ్ ఏరియాని ఒక ఫ్లెక్సీ చేయించి మనం ఏరమార పెట్టేసి అక్కడ 4 wheel parking, 2 wheel parking అక్కడ పెడితే వాళ్ళు అక్కడ పెడతారు. వాళ్ళు కావాలంటే మనం ఏది పోలీస్ వాళ్ళకి ఏంటంటే ఇవి చేయండి, బార్గెనింగ్ చేసేసి మనం నైలాన్ దారం కట్టేసి అది రాకుండా, అంటే వెహికల్ ఏది రాకుండా చూడండి. ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే భక్తులు వచ్చేటోళ్ళు గుడి దాకా కూడా పట్టుకొని వస్తారు, లోపల కూడా పట్టుకొని వస్తారు అట్లా. అందుకే వాళ్ళు కొంచెం డిస్టెన్స్ ఒక 500 300 మీటర్స్ దూరం పెట్టేటట్టు చూస్తే బాగుంటుంది. మోరోవర్ ఏమన్నా దీంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఏమన్నా వృద్ధులు కానీ అట్లా వస్తే, మరి దివ్యాంగుల పర్సన్ వస్తే మనం డెఫినెట్ అలో చేయండి, వాళ్ళకి లోపల దాకా అది కొంచెం చూసుకోవాలి. తర్వాత పెద్ద రోల్ అయితే పోలీస్ శాఖ అది ఉంది దీంట్లో నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ డ్యూటీ చేస్తే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే మీరు ఎక్కువ క్లియర్ చేయాలి ఎస్ఐ గారు. అలాగే సెకండ్ ఏంటంటే పంచాయతీరాజ్, ఇందాక ఎంపీ గారు అన్నట్టు మెయిన్ నీట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే తింటారు, అది మన ఏదైతే వాళ్ళ ఆహార పదార్థాలు తెచ్చుకున్నట్టు కదా, వాళ్ళు కానీ ప్రసాదం కానీ మిగతా ఏమైనా కింద పడేయకుండా, ఈగలు దోమలు రాకుండా కొంచెం బ్లీచింగ్ అవి కొంచెం సప్లై చేయండి. వాళ్ళు బ్లీచింగ్ సప్లై చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం. డస్ట్ బిన్స్ మీరంటే ఇంతకుముందు అంటే కొన్ని అక్కడక్కడ కొన్ని ప్లేస్లలో పెట్టండి డస్ట్ బిన్స్, అదొకటి తీసుకోవాలి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, ఇంకా 24 అవర్స్ మీరు 24/7 ఎలక్ట్రిసిటీ సప్లై పెట్టాలి కంపల్సరీగా. కొంత వాటర్ అయితే ఇబ్బంది లేదన్నారు. అందరికన్నా చాలా ఏ జాతర అయినా కానీ వాటర్ ఇబ్బంది చాలా ఉంటుంది, ఇక్కడ లేదన్న సంతోషం అది. ఎందుకంటే ఆల్రెడీ ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మంచినీళ్ళు చాలా ముఖ్యం వచ్చిన భక్తులకు. అన్నం పెట్టకుండా పర్వాలేదు కానీ వాటర్ కావాలంటారు అట్లా. అందుకనే తర్వాత ఆర్టీసీ వాళ్ళు ఇక్కడ రాలేదు కాబట్టి నేను మాట్లాడతాను. If possible ఆ డైవర్షన్ అనేది బస్ ఇందాక అన్నట్టు
ఇది పర్మనెంట్ చేయాలి సార్, ఇది పర్మనెంట్ చేయాలి.
వేలేరు సార్, వేలేరు బస్సులే మనకి ఎటువంటి రిస్కింగ్ లేదు సార్.
వేలూరు నుంచి ఇట్లా వయా
వేలేరు తీస్తారు.
వేలేరు పీసర్ బస్సు దిగి ఈజీ రోడ్ ఉంది సార్. ఆ రోడ్ కన్నా ఈ రోడ్ బాగుంది సార్.
నేను మాట్లాడతాను. ఏది